Hi friends, Madhuri tasty food. ఈరోజు Shakkar para చేస్తున్నాను. నేను బెల్లంతో చేస్తున్నాను. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దాము. బెల్లం, గోధుమ పిండి, ఇలాచీ పౌడర్, బొంబాయి రవ్వ, పాలు, ఆయిల్, రెండు స్పూన్ల ఘీ. ఓకేనా ఫ్రెండ్స్, స్టార్ట్ చేద్దామా? Shakkar para snack recipe friends, తప్పకుండా ట్రై చేయండి. పిల్లలకి టిఫిన్ బాక్స్లో స్నాక్స్గా పెట్టవచ్చు. రెండు కప్పుల మైదా పిండికి ముప్పావు కప్పు పాలు తీసుకుంటున్నాను. కాచి చల్లార్చుకున్న పాలల్లో అరకప్పు బెల్లం వేసుకోవాలి. బెల్లం వేసుకొని కరిగించుకోవాలి. పాలల్లో బెల్లం కరిగిపోయింది. ఇప్పుడు బౌల్ తీసుకొని రెండు కప్పుల మైదా వేసుకుంటున్నాను. రెండు కప్పులు వేస్తున్నా. రెండు టీ స్పూన్లు బొంబాయి రవ్వ వేస్తున్నా. ఒక చిటిక సాల్ట్ వేసుకోవాలి. కాచి చల్లార్చిన నెయ్యిని రెండు స్పూన్లు వేసుకోవాలి. అర టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేస్తున్నా. పిండిని కలుపుకోవాలి. రెండు టీ స్పూన్ల నెయ్యి వేసాను కదా, కాచిన నెయ్యి. పిండిలో మొత్తం మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఇలా ముద్దగా రావాలి. నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టు ఇలా వస్తాయి. బెల్లం కలిపిన పాలను కొద్ది కొద్దిగా వేసుకొని పిండిని కలుపుకోవాలి. చపాతీ పిండి కలిపిన విధంగా కలుపుకోవాలి. పిండి రెడీ అయిపోయింది. ఇప్పుడు చపాతీ పీట తీసుకొని ఇలా మందంగా తాల్చుకోవాలి.
ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా మందంగా చేసుకోవాలి. సైడ్లో కట్ చేసుకొని అన్నీ ఇలాగే చేసుకోవాలి. కొద్దిగా పిండి చల్లుకొని దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. వేయించేటప్పుడు పొరల్లాగా వస్తాయి ఇలా చేసుకుంటే. ఇలా మందంగా చేసుకొని కట్ చేసుకోవాలి. తీసేసుకోవాలి. కట్ చేసుకోవాలి.
తప్పకుండా ట్రై చేయండి friends. Like, share, subscribe my channel. ఓకేనా? పిల్లలకు చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. దీంట్లో తీసేసుకోవడమే. కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ని కొద్దిగా హీట్ అయిన తర్వాత వేయాలి. ఓకే, వేసేద్దాం ఒక్కటి. చూడండి ఫ్రెండ్స్, పొంగుతూ వస్తున్నాయి. రవ్వ వేసాను, నెయ్యి వేసాను కదా, క్రిస్పీగా వస్తాయి. మీడియం మంట పైన ఫ్రై చేసుకోవాలి. మళ్ళీ వేసేసుకుందాం. Shakkar para recipe ready అయిపోయింది ఫ్రెండ్స్. తప్పకుండా ట్రై చేయండి. ఒకసారి టేస్ట్ చేద్దాం. చూసారా, లేయర్ లేయర్. ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? ఒకసారి టేస్ట్ చేస్తా. బాగున్నాయి ఫ్రెండ్స్, క్రిస్పీ క్రిస్పీగా బాగున్నాయి. తప్పకుండా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.